గుడ్ ఈవినింగ్ ఎవ్రీ వన్ చాలా మంది చాలా వీడియోస్ పెడుతున్నారు ట్యాంపరింగ్ చేసినారని లేకుంటే వివిధ ఇవింగ్ జరిగినాయని చెప్పేసి ఎక్కడో ఓట్ల శాతము పోలింగ్ శాతం పెరిగిందని ఇలా మల్టిపుల్ రీజన్స్ అందరూ కూడా చెప్తున్నారు సో డెఫినెట్గా ఎందుకంటే దీని మీద ప్రత్యేకంగా వచ్చే డౌట్స్ ఎందుకు వస్తాయంటే ప్రశాంత్ కిషోర్ అనే వ్యక్తి చెప్పడం జరిగింది పదహైదు సీట్ల కంటే ఎక్కువ రావు జగన్ రెడ్డి ఎంబ్రాస్ అవుతాడని చెప్పేసి ప్యారలల్ గా అశ్విని దత్ అదే విషయాన్ని వన్ సిక్స్టీ అని చెప్పడం జరిగింది కేకే సర్వే అనే సర్వే రిపోర్టు వన్ సిక్స్టీ వన్ అని చెప్పడం జరిగింది నాయుడు వన్ సిక్స్టీ అని చెప్పడం జరిగింది ఆల్ దీస్ సినారియోస్ బాగా మీరు అబ్జర్వ్ చేస్తే ఎంతో మంది సెఫాలజిస్టులు నాట్ ఓన్లీ ఆరామస్థాన్ చాలా మంది చేసిన సెఫాలజిస్టులు ప్రజలు ఎక్కడే కానీ ఎక్కడే గాని బయటపడలేదు మరి వీళ్ళకి ఏ సర్వే రిపోర్ట్స్లో ఆ విధంగా బయటపడిందో ఎవరికి తెలియదు అనమాట సో మరి ఎక్కడ వాళ్లకు ఆ విధంగా బయటపడి వన్ వస్తుందని నెంబర్ చెప్పడము పవన్ కళ్యాణ్ ట్వంటీ వన్కి కి ట్వంటీ వన్ హిట్ చేయడం ద మెజార్టీస్ ఇఫ్ యు లుక్ ఇన్ టు ద మెజార్టీస్ చూస్తే అసలు వాళ్ళు కూడా నేను ఎక్స్పెక్ట్ చేసింటారో లేదో ఆ విధంగా మెజార్టీస్ రావడం జరిగింది ఇఫ్ యూ లుక్ ఇన్ టు చాలా చోట్ల వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయలే ఆ విధంగా వస్తుంది అని అండ్ ఒకవేళ ప్రజల్లో అంత వ్యతిరేకత ఉన్న ఆ విధమైన భావజాలంతో ఉంటా గానీ అది మిగతా సెఫాలజిస్ట్లు చేసినప్పుడు గానీ నువ్వు బయటపడే వాళ్ళు సో ఎలక్షన్ల తర్వాత కూడా ఏ పార్టీకి వాళ్ళు మాకు పడిందంటే మాకు పడింది మాకు పడిందంటే మాకు పడిందని ఊహలతోనే ఉన్నారు కానీ వ్యతిరేకమైన ఓట్ అని చెప్పేసి ఈ విధమైన ఎందుకంటే దేర్ ఆర్ సెవెంటీ టు ఎయిటీ కాన్స్టెన్సీస్ విచ్ ఇస్ స్ట్రాంగ్ హోల్డ్ ఫర్ వైసీపీ అలాంటి దానిలో కూడా మెజార్టీస్ తగ్గే కార్యక్రమం చేయడం జరిగింది సో కొంతమంది సుప్రీంకోర్టు డిసిషన్ ప్రకారము ఈవీఎంస్ చెక్ చేయొచ్చు కదా అనే దాని మీద సరే ఈవీఎం టెస్ట్ చేస్తాము ఒక ఈవీఎంని చెక్ చేయడానికి ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ఈవీఎంస్ చెక్ చేయొచ్చు అని ఉంది ఒక ఈవీఎం టెస్ట్ చేయాలంటే నలభై ఏడు వేలు కట్టి కలెక్టర్కి ఇవ్వాలి కలెక్టర్ చేయాలి కానీ ఆ ఈవీఎం చెక్ చేసే వచ్చేవాడు ఎవరు కంపెనీ ప్రధాన రిప్రజెంటేటివే కదా మరి కంపెనీ రిప్రజెంటేటివ్ వచ్చే అది సరిగ్గా లేదని ఎలా చెప్పగలుగుతాడు బాగుందనే చెప్తాడు అండ్ టెక్నికల్గా మనం క్వాలిఫై కాదు అది మనము టెక్నికల్గా మనం క్వాలిఫై కాదు అది అది అతను చెప్పినది కరెక్టా తప్ప అని ఇది చేసేదాన్ని ఇప్పుడు ఒక బండి ఉంది మెకానిక్ మేము చూపిస్తాము అతను వచ్చి ఇది చెప్తాడు సో అది కరెక్ట్గా తప్ప ఇంకో మెకానిక్ చూపిస్తే వాడు చెప్తాడు వేరే ఈవీఎంస్ కి సంబంధించి టెక్నికల్గా వాళ్ళ మనిషి వచ్చి చెప్తాడు కాబట్టి లేదు అంత బాగుంది అంటాడు మనం ఏం చేసేది అయితే సో సెలెక్టెడ్ ప్లేసెస్గా ట్యాంపరింగ్ కానీ లేకుంటే మ్యానిపులేషన్స్ జరిగింది అనేది ప్రతి ఒక్కరూ కూడా బిలీవ్ చేస్తున్నారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చెప్తున్నారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నారు ఆయన చెప్తున్నాడు నేను ఇంత మంచి చేశాను ఇది ఒకవేళ కన్నా ఆ మంచి ఆ విధంగా చెడు అయింది లేకుంటే ఇంకో విధంగా వెళ్ళారు అంటే చంద్రబాబు చెప్పిన స్కీమ్స్ ఇంకోటి వల్ల వెళ్ళారు అంటే ఇట్స్ బిగ్ అగైన్ పెద్దది ఇప్పుడు అసలు ముక్కు మోహం తెలియని వాళ్ళు కొత్త కొత్త వాళ్ళు కూడా వచ్చి ఆడ ఇది చేయడం అంటే దేర్ ఇస్ నో రీజన్ కదా క్యాండిడేట్ సెలెక్షన్ అనేది ఉండడం క్యాండిడేట్ల కోసం మంచి క్యాండిడేట్లు చెడు క్యాండిడేట్లు అని చూడడం కూడా అనవసరం కదా ఎవడైనా గెలిచిపోతారు అనుకుంటే దానికి ఏమి ఉంటుంది చెప్పండి ఇప్పుడు చాలా మంది అంటారు అంటారు ధర్మవరంలో ఇదేనే డెఫినెట్గా చాలా మంది నాకు సపోర్ట్గా కూడా నిలబడి నాకు కూడా చాలా అనుమానాలు డౌట్స్ కూడా ఉన్నాయి ఎందుకు చెప్తున్నానంటే నిరంతరము నేను పబ్లిక్లో ఉంటా నేను ఉంటాను మా వైఫ్ తిరుగుతూ ఉంటుంది నేను ఎక్కడైనా ఎవరికే కష్టం వచ్చినా ఆమె సహాయం చేస్తూ ఉంటుంది వెళ్తూ ఉంటుంది ఒక్కో ఇంట్లో పది పదిహేను నిమిషాలు కూర్చొని మాట్లాడుతూ ఉంటుంది మా బ్రదర్ వెళ్తూ ఉంటాడు ఆల్మోస్ట్ ఫైవ్ సిక్స్ ఫైవ్ ఇయర్స్గా మీ ముగ్గురము ఎక్కడో ఒక చోట తిరుగుతూనే ఉంటాం ఏదో ఇంటికి వెళ్తూ ఉంటాం మేడం ఇది చేస్తుంటాం అలా ఇది చేసినాక కూడా ఇది కాలేదు అంటే సో దెర్ ఈజ్ సంథింగ్ ఎక్కడో ఒక మనకు తెలియని ఒక మిస్ మిస్ అవుతున్నాడు ఒకవేళ అది మ్యానిపులేషనే కాదు అనుకుంటే నా గెస్ అయితే ఖచ్చితంగా ఇరవై ముప్పై వేల ఓట్లు ఖచ్చితంగా జరిగిన కార్యక్రమమే జరిగింది ప్రతి చోట కూడా దట్స్ మేక్ షూర్ ఆఫ్ దట్ అండ్ అదేవిధంగా కొంతమంది తొంభై వేలు ఇది ఆ మధ్యలో జరిగినది ఇవన్నీ కూడా వీటన్నిటినీ కూడా కన్సిడర్ తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఏదో జరిగిందని ఇంకా లేదు జగన్మోహన్ రెడ్డిని లేకుంటే అభ్యర్థుల్ని కూడా ప్రజలే తిరస్కరించినారు అనుకుంటే దానికి ఇంకెవరు చేసేయట్లేదు ఎందుకంటే చంద్రబాబు మంచి మద్యం ఇస్తానన్నాడు ఆ మద్యం మీకు క్వాలిటీ మద్యం ఇస్తానన్నాడు మంచి ధరకి ఇస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి మంచి విద్య అందిస్తానన్నాడు మంచి వైద్యం అందిస్తాను సో ఇక్కడ విద్యా వైద్యం ముఖ్యమా అని అనుకుంటే అది మందు ముఖ్యమా అనుకుంటే మందు దిక్కి అడుగులు వేసినట్టు అనుకోవచ్చు అనమాట ఎవరో పెడుతున్నారు పాప మా యొక్క నూట యాభై వచ్చింది కదా మరి అప్పుడు డౌట్ రాలేదా అని ఖచ్చితంగా ఆ రోజు వ్యతిరేకత అనేది పబ్లిక్గా గా ప్రజెంట్ అవుతుంది రిప్రజెంట్ అయితుంది కనపడుతోంది అనేది బాగా కనపడుతుంది అందరికి కూడా సో జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు చెప్పిన ప్రతి సెఫాలజిస్ట్ కూడా ఎక్సెప్ట్ ఏబిఎన్ టీవీ ఫైవ్ తప్ప ప్రతి ఒక్కరూ కూడా వన్ థర్టీ ఫైవ్ ప్లస్ వస్తుందనే చెప్పినారు ఇప్పుడులా కాదు ఇప్పుడు చెప్పినది ఓన్లీ మూడే కానీ వన్ సిక్స్టీ ఫైవ్ ని డైరెక్ట్ గా ఎలా మ్యాచ్ చేసి చెప్తున్నారు అనేది ఇట్స్ బిగ్ క్వశ్చన్ అనమాట వాట్ ఎవర్ బి అండ్ అందరికీ కూడా వినమించుకునేది ఏంటంటే నన్ను కలవడానికి కానీ దీనికి కానీ దయచేసి రావద్దండి బికాస్ ఐఎమ్ వెరీ మచ్ అప్సెట్ విత్ ద ద వే రిజల్ట్స్ సెంటర్ అంత చేసిన తర్వాత సరే ఎవడు పనిచేయని వాడికి అయితే ఏదో వచ్చిన రెండు నెలలు మనకు వేలు వెళ్ళే ఓటు అనుకుంటే ఒక రకం కానీ బ్లడ్ అండ్ స్వెట్ అంతా పెట్టిన తర్వాత కూడా ఎన్నో ఇది చేసిన తర్వాత కూడా ఇది చేసిన తర్వాత నాకు నిజంగా ఫీల్ వెరీ అప్సెట్ సో నన్ను కలవడానికి కూడా దయచేసి నేను ఐ వాంట్ టు కమ్ బ్యాక్ నేను దాని నుంచి బయటకు రావడానికి కూడా నాకు టైం పడుతుంది నన్ను కలవడానికి కూడా దయచేసి కొన్ని రోజులు ఎవరు రాదు ఎందుకంటే ఎవరు కష్టపడలేదని నేను లేదు కార్యకర్తలు అందరూ కూడా బాగా కష్టపడినారు చేసినారు బట్ నేను అనుకున్నంత రిజల్ట్స్ రానప్పుడు డెఫినెట్గా ఇట్స్ నన్ను చాలా సెట్ బ్యాక్ చేసింది అడుగు వేయాల్సి వచ్చింది కాబట్టి దయచేసి నన్ను కలవడానికి కానీ దీనిలోకి కానీ కొన్ని రోజులు నన్ను లెట్ మీ లీవ్ మై ఓన్ ఇది ఎందుకంటే ఐ స్పెండ్ మై పర్సనల్ లైఫ్ నా వ్యక్తిగత జీవితం అంతా చేశాను మా వైఫ్ నా ఫ్యామిలీ లైఫ్తో కూడా నేను స్పెండ్ చేయనంతగా స్పెండ్ చేయడం జరిగింది ఇంతకుముందు నేను చెప్పిన విధంగానే ఇప్పుడు రాత్రి రెండు గంటలకు వస్తానే పొద్దునే ఇదిగా ఏడు గంటలకు పోయేవాళ్ళు అనుకునేవాడిని ఏదో ఒకదొక చేయాలా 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 అనే ఒక అనే ఒక భావన ఉండేది అనమాట సో అలా చేశాను కాబట్టి రేలేప్త అంటే నేను కాదు మా కుటుంబం అంతా చేసింది పాపం ఐ ఫీల్ వెరీ శాడ్ అబౌట్ మై వైఫ్ ఆమె ఎప్పుడూ అయితే తిరిగి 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 పెడతా ఉండేది మా తమ్ముడు అలాగే డోర్ టు డోర్ వెళ్ళేవాడు అసలుకు ఎక్కడ ఎక్కడైనా ఇబ్బంది ఉందంటే ఎంతో ఫీల్ అయిపోయి డబ్బులు ఇచ్చేది అసలు ఇల్లు లేదనే వాళ్ళు కానీ ఒక కష్టం వచ్చిందన్న ఒక సాయం వచ్చిందన్న అన్నా కానీ వెనకడికి వేయకుండా సాయం చేసుకుంటూ పోయేవాళ్ళం సో ఆ విధంగా జరుగుతున్నప్పుడు ఇది ఇదన్నమాట సో డెఫినెట్గా అందరికీ తెలిసిన విధంగానే సమ్ మ్యానిపులేషన్ అనేది మొదటి నుంచి ఉండేదే అది జరిగిందని బలంగా నమ్ముతున్నాం కానీ సైంటిఫిక్గా ప్రూవ్ చేయడానికి దేర్ ఇస్ లేదనమాట ఎందుకు చెప్తున్నానంటే నువ్వు ఇప్పుడు డబ్బులు కట్టి ఈ చెక్ చేసుకున్న దానికి వచ్చే వాళ్ళ ఏజెన్సీని వస్తాడు వాడు ఏం లేదనే చెప్తాడు మనం కూడా ఏం చెప్పలేం కదా సో అదొక అంశాన్ని రెండోది ఊర్లలో కూడా చిన్న చిన్న గొడవలు మా వాళ్ళందరూ అంటారు అన్న మనం ఏమీ అప్పుడు వచ్చినప్పుడు ఈ ఈనాలు చూస్తే ఇప్పుడు చూడున్న ఇట్లా చేస్తున్నారు ఇది ఇది అంటే మన ఆలోచన విధానము వాళ్ళకుండల్లో వాళ్ళ ఆలోచన విధానము ఆ విధంగా లేకపోవడం వాళ్ళు తెలుస్తుంది నేను ఎక్కడో ఈరోజు నేను విన్నా ఎక్కడో ఒక ప్లస్ టూ పిల్లోడు ఎప్పుడో క్రికెట్ ఆడుతున్నప్పుడు ఏదో సిక్స్లు కొట్టాడంట వాడు వాళ్ళ ఇంటి మీదకి పోయి ఈరోజు రారా ఇప్పుడు వచ్చి సిక్స్లు కొడతాడు అంటా అన్నారంట వాడు వైసీపీ లీడర్ పిల్లోడు ఎప్పుడు క్రికెట్ ఆడుతున్నప్పుడు కొట్టాడంట వాళ్ళ ఇంటి దగ్గరికి పోయి మళ్ళీ ఇప్పుడు రారా ఇప్పుడు వచ్చి సిక్స్ కొడతాను భయవందలన చేసే పద్ధతి అంటే ఇట్స్ సచ్ చీప్ ట్రిక్స్ అంటే ప్రతిదీ ఎక్కడికి పోతా అంటే మీరు చేసేదన్నీ కూడా ఇది పోతుంటారు కదా సో ఈ ఫైవ్ ఇయర్స్గా ఎక్కడే కానీ ఒక క్రైమ్ కానీ ఒక ఇది కానీ జరగకుండా మనము అందరికీ తోడుగా ఉండాలా హెల్ప్గా ఉండాలనే ఒక ఆలోచనతో చేయడం జరిగింది సార్ ఉంటారు కొంతమంది ఆ విధమైన క్యారెక్టర్స్తో ఉండే వాళ్ళు ఉంటారు సో బీ బోల్డ్ అండ్ బీ స్ట్రాంగ్ మన సమస్యను మనమే పరిష్కరించుకోవాలి మన కోసము దేవుడు వచ్చాడు వస్తాడో లేకుంటే ఇంకోటి వస్తాడో అనేది ఎక్కడ ఉండదు అనమాట సో మన సమస్యను మనమే పరిష్కరించుకోవాలనుకున్నప్పుడు మీరందరూ కూడా ఎవరికి వాళ్ళు కూడా గట్టిగా ఉండి అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసే విధంగా అందరూ కూడా ప్రయత్నం చేయాలని చెప్పేసి కోరుకుంటాను నిజంగా జరుగుతున్న పరిణామాలు ఇవన్నీ కూడా కొంతమంది నిన్న చూసే మా చెట్టి రాజా మాట్లాడుతూ సీఎం బాలో ఏం అది ఏం చేస్తావు రాయడం మాట్లాడుతూ చెప్పాడు డెఫినెట్గా దర్ ఇస్ ఎ గ్యాప్ ఖచ్చితంగా ముఖ్యమంత్రి కార్యాలయానికి దీనికైతే ఒక గ్యాప్ వచ్చింది ప్రతిదీ ముఖ్యమంత్రి గారికి చెప్పడం ఆయన ఆయనకి చెప్పడము దాని రిజాల్వ్ కాకపోవడము ఎమ్మెల్యేలు మంత్రులు కూడా చాలా సందర్భాల్లో వెయిట్ చేస్తున్న సందర్భం నేను చూశాను బయట వెయిట్ చేస్తున్న సందర్భం లోపల ఎవడో కూర్చొని మాట్లాడుతూ ఉంటాడు చెప్పుకోలేడు గొడవ బలెడు ఇది చేసుకుంటా ఏమంటే ముఖ్యమంత్రి గారు ఆయనకు చెప్పినాడు ఆయన చేయండి పని అని చెప్పి చెప్తుంటాడు నవ్ దే ఆర్ ఆల్ ఇది అనమాట కానీ నష్టపోయినది మాత్రం ఎవరు ఉన్నారంటే ఆయన ఖచ్చితంగా స్ట్రాంగ్లీ బిలీవ్ వాళ్ళైతే ఒక గ్యాప్ నైతే సీఎం ఆఫీస్ అయితే ఖచ్చితంగా ఒక గ్యాప్ అయితే క్రియేట్ చేయగలిగే చేసినారు అది ప్రజాప్రతినిధుల కొను సీఎం గారికి ఒక గ్యాప్ని అయితే క్రియేట్ చేయగలిగినారు డైరెక్ట్గా వీళ్ళు కూడా సమస్యను చెప్పుకోలేని పరిస్థితులలో వీళ్ళు కూడా ఉండిపోయే ఉన్నారు ఆ సమస్య రిజాల్వ్ అవుతుంది ఇప్పుడు నేను నేనున్నాను మా ధర్మవరంలో ల్యాండ్ ఎక్విజేషన్ కోసం ఫ్లైఓవర్ ల్యాండ్ ఎక్విజేషన్ కోసం ఒక నూరు సార్లు తిరిగింటాను జస్ట్ ఆ డబ్బులు అయిపోతే అయిపోతుంది అని చెప్పేసి ఒక బీటీ రోడ్డు కోసము గుంతలు ఉన్న రోడ్డు కోసం అయితే ఒక నలభై సార్లు ఫైనాన్స్ సెక్రటరీ దగ్గరికి రావద్దు వాళ్ళ దగ్గరికి అయితే ఇట్ ఇట్ రియల్లీ లైక్ ఆ ఫైల్ నెంబర్లు వాళ్ళకి పెట్టడము వాళ్ళు పర్సూ చేయడం ఇంటికి వచ్చేదా జనాలకు సంబంధించినది ఫ్లైఓవర్స్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి శాంక్షన్ ఇచ్చినాక ల్యాండ్ ఎక్విజేషన్కి వెళ్ళాలన్నా కానీ ఎంటపడి ఎంటబడి పెడతా ఉంటే ఏదో వాళ్ళకు ఇది పడతా అన్నట్టు పోతా ఉంటుంది హోప్ సో ఇప్పుడు డెఫినెట్గా అయితే వాళ్ళు ఒక ముఖ్యమంత్రికి ఎమ్మెల్యేలకు ఒక గ్యాప్ని అయితే క్రియేట్ చేసింది దానివల్ల ఓడిపోయినాము గెలిచినామనే చెప్పడం లేదు కానీ రిలేషన్ అయితే చెడగొట్టగలిగినారు వాళ్ళైతే సీఎం వాళ్ళు వాళ్ళకి ఏం ఏముంటారు చెప్పు పొలిటికల్గా నేను సంబంధించి సో సో నేను నిన్న రాజా చెప్పిందని ఖచ్చితంగా ఏకీభావిస్తాను సో నేనంత కఠినంగాను ఇది కానీ చెప్పలేను కానీ చాలా సందర్భాల్లోనూ కూడా నేను మాట్లాడినాను నేను అందుకే దాని దగ్గర పోవడం కూడా తగ్గించినాను నేను చెప్తున్నాను ఒక ఫ్లైఓవర్ ది గవర్నమెంట్ నుంచి శాంక్షన్ చేయడం వన్ ఇయర్ ఇట్ వన్ ఇయర్ ఫర్ దెమ్ టు గివ్ ల్యాండ్ ఎక్కువ చేసిన అమౌంట్ అంతా కలిసిన పదిహేను కోట్లు ఇరవై కోట్లు ఉండదు దాని ఇవ్వడానికి కూడా అంత టైం తీసుకొని చేసే కార్యక్రమం చేయడం జరిగింది అనమాట సో అలా చాలా సందర్భాల్లోనూ కూడా చాలా ఈరోజు వాటిని అనుకోని కూడా ఇది ఇబ్బంది కానీ అండ్ మేనిఫెస్టో దానికి సంబంధించి కూడా చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు మన వాళ్ళు ఆ మేనిఫెస్టోను రీచ్ కూడా దాని చెప్తాడు రుణమాఫీ చెప్తాడు ఇంకో చెప్తాను సేమ్ ప్లెయిన్గా నేను ఏదైతే చెప్పగలుగుతానో చేయగలుగుతానో అది మాత్రం చెప్తాను అంటే హానెస్టీ ఇక్కడ నిజాయితీగా చేద్దాము అనేది సో ఆ మామూలుగా అయితే మూడు వేల వందలు పెన్షన్ పెంచుతూ పోతానని అంటే ఒక మాట అయిపోయేది నేను రెండు వేల ఇరవై ఎనిమిదిలో పెంచుతాను రెండు వేల ఇరవై తొమ్మిదిలో పెంచుతాను అని అదేదో డేట్స్ కూడా పెట్టి చెప్పడం జరిగింది అవతల చూస్తే చంద్రబాబు నాలుగు వేలు ఇస్తాను యాభై ఏళ్ళకే నాలుగు వేలు ఇస్తాను ఈ నెల నుంచే చేస్తాను అని చెప్పాలి కల్లా సరే నువ్వు ఏ సంక్షేమం అయితే నువ్వు ఇద్దామనుకున్నావో అదే సంక్షేమం ఇప్పటి నుంచే ఇస్తామంటున్నారు కదా అని ఒక వీక్నెస్ కూడా ఉంటుంది ఒక బలహీనత ఆ బలహీనత మీద కూడా ఇదేగా నిజమే ఉంటే కన ఇదే నిజమే నిజమైంటే కదా వాట్స్ సో మా ధర్మవరం నియోజకవర్గ కార్యకర్తలకు లీడర్స్కి కూడా బీ స్ట్రాంగ్ అన్న బోల్డ్ నా కొంతమంది ఫోన్ చేసి నా టపాకులు కాలుస్తున్నా మోటార్ సైకిళ్లతో తిరుగుతున్నాను డెఫినెట్గా గా నువ్వు చేయలేదు నువ్వు చేయలేదు అంటే నీకు ఆ క్యారెక్టర్ ఉంది వాళ్ళకు క్యారెక్టర్ లేదు మరి ఏం చేసేదంటూ వాళ్ళలో పథకాలన్నీ తీసుకున్న వాళ్ళే ఉన్నారు అన్న ఉండొచ్చు ఉండవచ్చు దానికి ఏముంటుంది చెప్పు నేను ఒక కేసులో చూసిన నిన్న ఒక ఊర్లో ఆడు చొక్కా ఇప్పి తిరిగినాడు ఒక దాని మీద వాళ్ళ లీడర్ ఇంటి ముందర ఒక వీడియో తీసి పెట్టినాడు ఎవడైతే అతనికి ఏదో పాపం ఇబ్బందుల్లో ఉంటే అరవై వేల అరవై ఐదు వేల రూపాయలు సవేరులో హాస్పిటల్లో కట్టి అతనికి ట్రీట్మెంట్ చేసినాడంట వాళ్ళ ఇంటి ముందరికి వచ్చే కళాడుతున్నాడు సో దీంట్లో నిజాయితీ ఉంటుంది నీతి ఉంటుంది అనేది అందరికీ ఉంటుంది అనేది తప్పు కొంతమందికి ఉండొచ్చు కొంతమంది ఉండకపోవచ్చు ఈ విధంగా ఆలోచించేవాడు ఇంకోటి ఉండొచ్చు కదా ఎవరివన్ హ్యాస్ ఓన్ వర్కింగ్ స్టైల్ సో ఏదైనప్పటికీ కూడా మా క్యాడర్ని మా లీడర్షిప్ని అందరినీ కోరుకునేది టఫ్ సిచ్యుయేషన్లో వీ హ్యావ్ టు బీ బోల్డ్ స్ట్రాంగ్గా ఉండి దాన్ని ఎదుర్కోవడానికి డెమోక్రటిక్ వేలో ఎదుర్కోవడానికి ఉండాలి కదా ఎవరో వస్తారు ఎవరో చేస్తారు అనేది ఎందుకంటే దిస్ ఫైవ్ ఇయర్స్ ఇస్ టఫెస్ట్ టైం అండ్ ఛాలెంజింగ్ టైం టు ప్రూవ్ అవర్ సెల్ఫ్ టఫ్ టైమ్ అండ్ ఛాలెంజింగ్ టైమ్ టు ప్రూవ్ అవర్ సెల్ఫ్ ఎవరు దీంట్లో ఇది కాదు ట్వంటీ త్రీ సీట్స్లో ఉన్నప్పుడు అతను బౌన్స్ బ్యాక్ అయినాడు రెండు సీట్ల నుంచి నూట యాభై ఒక సీట్లకు మనం బౌన్స్ బ్యాక్ అయినాం సో పొలిటికల్ సిస్టంలో ఏదైనా కానీ జరుగుతుండొచ్చు బట్ ఐ నీడ్ బ్రేక్ ఫర్ సమ్ టైమ్ దట్ మీన్స్ ఈ దీని నుంచి ఈ అన్ఎక్స్పెక్టెడ్ దాని నుంచి కూడా ఎందుకంటే ఎంత కష్టపడినామో మాకు తెలుసు ఒక ఫ్యామిలీగా తెలుసు మా నాయకులకు తెలుసు వాళ్ళు ఎలా కష్టపడినారు ఏం చేశారు అని చెప్పేసి సో నా దయచేసి నన్ను మీట్ కావడానికి రావద్దండి అని చెప్పేసి కోరుకుంటున్నాను బికాస్ నాకు ఐ డోంట్ వాంట్ దట్ సింపతీస్ నన్ను చూసి జాలి పడ్డం కానీ బాధపడ్డం కానీ నాకు నచ్చదు సో నాకు నచ్చదు మీరు బాధపడి మిమ్మల్ని చూసి నేను బాధపడి ఐ వాంట్ టు కమ్ అవుట్ ఆఫ్ దట్ దాని నుంచి నేను ఎంత త్వరగా బయటకు వస్తే నేను అంత త్వరగా మళ్ళీ రెగ్యులర్ వర్కింగ్ స్టైల్లోకి వెళ్ళడానికి వీలుంటుంది అది రాకూడదంటే నాకు సానుభూతులు వద్దు సానుభూతులు వద్దంటే నన్ను దయచేసి కొన్నాళ్ళు ఒంటరిగా వదిలేస్తే ఐల్ కమ్ అవుట్ ఆఫ్ దట్ ఐల్ కమ్ అవుట్ ఆఫ్ దట్ అందుకే కొన్ని రోజులు మీకు ఏ సమస్య ఏది ఉన్నా కానీ నేను ఎలా అందుబాటులోనే ఉంటా అంటాను జస్ట్ లెట్ మీ నో ఎందుకంటే నాకు వేరే విద్య తెలీదు నాకు రాజకీయం తప్ప వేరే విద్య తెలీదు నాకు సర్వీస్ తప్ప వేరేదేమీ తెలియదు అన్నమాట సో ఈ ఎలక్షన్ జరిగిన ప్రాసెస్ కూడా మీకు తెలుసు ఎలక్షన్ కమిషన్ ఎంత హై హ్యాండ్గా ఏ విధంగా ముందు బుల్డోజ్ చేసుకుంటూ పోయిందో హౌదా ఆఫీసర్స్ అందరు ఏ విధంగా ప్రవర్తించారు ఏందని చెప్పేసి సో చూద్దాం ఈ ఫైవ్ ఇయర్స్ మనం ఫేస్ చేసుకోవాలి ఎవరికి వాళ్ళు మీకు మీకుగా మీరు ఒక సమస్యను రిజాల్వ్ చేసుకునేంత కెపాసిటీకి రావాలి ఇప్పుడు నేను సిక్స్టీన్ ఇయర్స్ నేను రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఐఎమ్ అలోన్ ఇన్ ధర్మవరం ఈరోజు ఒక ఆ ధర్మవరంలో ఇంతటి నెట్వర్క్ని ఇంత వ్యవస్థను తయారు చేసుకోగలిగినాను సో ఆ విధంగా కూడా ప్రతి ఒక్కరు కూడా ఒక కష్టం ఉన్నప్పుడు మనం అంతకు మనం బయటపడే పద్ధతి చూసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను సో ఎవరో చెప్తున్నారు శ్యామ్ రాజ కార్య కార్యకర్తలకు నా అంత అండగా ఉండేవాళ్ళు లేరు వాళ్ళకి కష్టం వచ్చినా కానీ డెఫినెట్గా ఐఎమ్ ద ఫస్ట్ పర్సన్ కానీ కొన్ని రోజులు కొన్ని రోజులు నాకు ఐ నీడ్ టైం ఐ నీడ్ టు టైం టు కమ్ నేను మనిషినే కాబట్టి ఎమోషన్స్ ప్రతి ఒక్కరికి ఉంటా అంటే దాని నుంచి రావాలంటే ఐ నైట్ సమ్ టైమ్ ఫ్రమ్ దట్ సో ఈ ట్యాంపరింగ్ దీనిలకు ఇది అని ఫైవ్ పర్సెంట్ అని అందరికీ ఉంటుంది ఆలోచన ఇట్లా చేద్దాం ఇలా చేద్దాం అని కానీ దాన్ని రిపేర్ చేసేవాడు కూడా వాడు వాని మనిషే కదా ఎవడైతే తప్పు చేసాడు వాని మనిషి ఇది రిపేర్ చేసేది సో వాడు ఈజీగా రిపేర్ చేయగలుగుతాడు సర్టిఫిక సో ఇదైతే ఖచ్చితంగా జరిగింది దాంట్లో ఎటువంటి సందేహం లేదు ఎందుకంటే చాలా మంది నాకు తెలిసిన క్లోజ్ అసలు అవుతల అత్యంత బలహీనంగా ఉంది అత్యంత ఇది లేని వాళ్ళు కూడా గ్రామాలలో వచ్చిన మెజార్టీస్ తప్ప ఇదంతా కూడా నేను చూస్తున్నాను సో కమ్అట్ ఆఫ్ దట్ అందరూ కూడా బయటికి రావాలని చెప్పేసి ఎవరో చెప్పారు నా కార్యకర్తలకు అందరికి ధైర్యం చెప్పి ధైర్యం చెప్పాలి కార్యకర్తలు అంతే ధైర్యంగా పోరాడే వాళ్ళే కార్యకర్తలు చెప్పేది ఏం లేదు నేను అదే చెప్తున్నాను కదా ఎవరికి వాళ్ళు దే కమ్ అవుట్ ఆఫ్ దిస్ బయటకు వచ్చి ప్రపంచంలోకి ఇది చేయాలి యూ ఛాన్స్ ఫర్ దేమ్ వాళ్ళకు అంత మ్యాండేట్ ఇచ్చిన తర్వాత మనము ఇవ్వాలి కదా వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలి వాళ్ళు ఏ విధంగా సర్వీస్ చేస్తారో ఏ విధంగా ఇదే విధంగా గొడవలు చేసుకుంటూ పోతా అంటారా దీని ఇదే పద్ధతిలో ఉంటుందా లేకుంటే వాళ్ళు ఏదేదో చేస్తామన్నారు కదా ఐ థింక్ చెప్పడం మర్చిపోయినా యాక్చువల్గా చంద్రబాబు నాయుడు గారికి దిస్ ద బెస్ట్ ఆపర్చునిటీ లాస్ట్ టైం మాకు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రధాని మోడీని అడిగి వచ్చిన తర్వాత ఒకటే మాట చెప్పేవాడు మన అవకాశం మన అవసరం లేదు వాళ్ళు మూడు వందల సీట్లు వచ్చినాయి సో ఈ ప్రత్యేక హోదా అనేది సో మనము మన మన అవసరం లేదు కాబట్టి మనం అడగలేకపోతున్నామని కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడుకు రైట్ ఆపర్చునిటీ ఎందుకు సరైన అవకాశం అంటే ఈయన లేకపోతే ఎన్డీఏ గవర్నమెంట్ ఉండదు సో ఈయన లేనప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ లేదన్నప్పుడు ఈయన లేనప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఖచ్చితంగా మా స్టేస్ ఇవ్వండి అని చెప్పేసి అడగడానికి వీలుంటుంది సో అది డిమాండ్ పెడతాడా లేదంటే పదవుల కోసమే ఉంటాడా అనేది చూడాలి ఆయనకైతే రియల్లీ గుడ్ ఆపర్చునిటీ ఎందుకంటే చాలా క్రైసిస్ సిచ్యుయేషన్స్లలో కూడా ఇలా అడిగి తెచ్చుకున్న సందర్భాలు ఉన్నాయి ఇప్పుడు కూడా అదే సందర్భంలో ఉంటుంది ప్రత్యేక హోదా ఎందుకంటే అవతల ఇంకోటి ఇస్తామంటున్నారు కాంగ్రెస్ గవర్నమెంట్ నేను ఇస్తాను ప్రత్యేక హోదా అంటుంది సో ఇటువైపు పోతే ప్రత్యేక హోదా వస్తుంది ఇటువైపు వస్తే పదవులు వస్తాయి మరి పదవుల సైడ్ ఉంటాడో ప్రత్యేక హోదా ఉంటాడో వి హావ్ టు చెక్ అనమాట సో ఎవరో ధర్మవరంలో ఎన్ని రోజులు సో ఒక రాస్ లో వచ్చేస్తానమాట దానికి పెద్ద విషయం కాదు So thank you very much.